కర్నూల్‌లో హైకోర్టు ఏర్పాటు చేయాలని కర్నూలు హైకోర్టు సాధన సమితి నాయకులు కోరారు. కర్నూలు నగరంలోని జిల్లా కోర్టు నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ధర్నా చేశారు. అధికారులకు వినతి పత్రం సమర్పించారు.
కర్నూలు high court We want, we want, we want, we want.
అమలు చేయాలి,
అమలు చేయాలి శ్రీబాబు ఒప్పందాన్ని.
అమలు చేయాలి,
రాజధాని కోల్పోయిన కర్నూలు హైకోర్టు వెంటనే మేల్కోండి కర్నూలు ప్రజాప్రతినిధులారా, మేల్కోండి కర్నూలు ప్రజాప్రతినిధులారా.
చేయాలి. మేల్కోండి, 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 మేల్కోండి. పెంచి కొల్లాపూర్లో ఎస్టాబ్లిష్ చేశారు. మరి నిజంగా చిత్తశుద్ధి అంటూ ఉంటే హైకోర్టు బెంచ్ మేము వచ్చిన వెంటనే కర్నూలులో ఎస్టాబ్లిష్ చేస్తామని మీరు హామీ ఇచ్చారు మీ పార్టీ పరంగా. కానీ మీరు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు? కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా మేము ఇక్కడ రాయలసీమ డిక్లరేషన్ పరంగా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి హైకోర్టుకి మేము సుముఖత ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీ ప్రధానంగా సీఎం గారు హైకోర్టు జడ్జితో మాట్లాడి మాకు లెటర్ పంపించండి, మేము చేస్తామని చెప్పారు. మీకు నిజంగా చిత్తశుద్ధి లేదా? రాయలసీమ పట్ల మీకు బాధ్యత లేదా? మేము దీన్నే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు న్యాయవాదులుగా కర్నూలులో మరొకసారి ఈ యొక్క హైకోర్టు సాధన కంపల్సరీ ఈ యొక్క కర్నూలు నగరానికి తెచ్చుకోవాల్సినటువంటి ఉద్దేశం ఉంది. అవకాశాన్ని పోగొట్టుకోకూడదు అనేటువంటి ఉద్దేశంలో భాగంగానే మరొకసారి ఈ యొక్క హైకోర్టు సాధన కోసం పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే న్యాయవాదులుగా ఈ యొక్క నిరసన కార్యక్రమం కూడా చేపట్టాం. చంద్రబాబు నాయుడు గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే హైకోర్టు బెంచ్ మహారాష్ట్ర కంటే ముందు ఇక్కడ చేయాల్సి ఉండింది.
మహారాష్ట్ర నాలుగు బెంచీలు ఉన్నాయి.
గతంలో మూడు బెంచీలు ఉన్నాయి, కానీ మన పోయిన నెలలోనే ఫడ్నవీస్ గారు మరొక బెంచ్ని ఎస్టాబ్లిష్ చేశారు. అంటే అక్కడ ఉన్నటువంటి పాలనా సౌలభ్యం కోసం చేస్తున్నటువంటి పరిస్థితులకు ఇక్కడ ఎందుకు మీరు చేయట్లేదు?
మహారాష్ట్ర.
మీ వ్యాపార దృక్పథమే మీ యొక్క అజెండా అయితే పాలనా విషయంలో రాయలసీమ ప్రజలు కూడా తమ సొంత అజెండాని ఆలోచించే పరిస్థితి ముందుకుందని తెలియజేస్తూ ఇలాంటి వై విపత్కర పరిస్థితులు ఎదుర్కొనకుండా తక్షణమే రాజధాని కోల్పోయినటువంటి కర్నూలులో హైకోర్టు ఎస్టాబ్లిష్ కోసం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రాజకీయ పార్టీలు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. నా పేరు నరసింహ, న్యాయవాది, కర్నూలు. భారతదేశంలో వివక్షకు గురవుతున్నటువంటి ప్రాంతాల్లో ఏదైనా ఉందనంటే ప్రధానంగా రాయలసీమ ప్రాంతం అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఇక్కడ కర్నూలు నగరంలోనే రాజధానిగా ఉండేది. పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత ఈ యొక్క రాజధానిని హైదరాబాద్కి షిఫ్ట్ చేసి తెలుగు వాళ్ళల్లో ఒక రాష్ట్రంగా ఉండాలనేటువంటి ఉద్దేశంలో హైదరాబాద్ని ఆనాడు రాజధానిగా మార్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా మార్చారు. తర్వాత తెలుగు వాళ్లకు సపరేట్ రాష్ట్రం కావాలని తెలంగాణ వాళ్ళ యొక్క డిమాండ్ కోరిక మేరకు రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత నాటి రాజధానిగా ఉన్నటువంటి కర్నూలు నగరంలో మళ్ళా రాజధానిగా ఎస్టాబ్లిష్ కావాల్సినటువంటి సమయం ఉండింది. కానీ ఈ యొక్క రాజకీయ కారణాల వల్ల, రాజకీయ నాయకుల యొక్క సంకుచిత ఆలోచనల వల్ల ఈ యొక్క కర్నూలు నగరం రాజధాని కోల్పోయినటువంటి ప్రాంతంగా రాయలసీమ మిగిలిపోయిన పరిస్థితి ఉంది. దీనిలో భాగంగానే మేము రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడ విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, న్యాయవాదులుగా రాజధాని కావాలి అని డిమాండ్ చేయడంతో పాటు రాజధాని రానప్పుడు కనీసం హైకోర్టు అన్నా ఎస్టాబ్లిష్ ఇక్కడ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నటువంటి పాలనా కాలంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాం. అప్పుడు ఆనాడు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అప్పుడు చేస్తున్నటువంటి ఉద్యమాలకు మేము ఇక్కడ హైకోర్టు బెంచ్ పెడతామని చెప్పి ఎలాంటి ఎస్టాబ్లిష్మెంట్ కూడా ఇక్కడ చేయలేదు. తర్వాత వచ్చినటువంటి వైకాపా పార్టీ ఆధ్వర్యంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇక్కడ హైకోర్టు ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పారు. ఆయన కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయలేదు. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగా